Hello, welcome back to my channel. నేను మీ Sharada. నేను ఇవాళ మీకు chocolate brownie చేసి చూపిస్తున్నా అండి. చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం అయితే నేను ఈ బ్రాండ్ డార్క్ chocolate కాంపౌండ్ తీసుకుంటున్నా. ఇది ఆన్లైన్లోనే తీసుకున్నా అండి నేను. ఒక 400 గ్రామ్స్ దాకా వస్తూ ఉంటుంది. మనం chocolate గనాచికైనా వేటికైనా దీంతోటే వాడుతూ ఉంటామండి. ఇట్లా వెయిట్ మిషన్ తీసేసుకొని ప్లేట్ తీసుకుంటే ప్లేట్ వెయిట్ తీసేసి తర్వాత మనం వెయిట్ చూసుకోవాలి. నేనైతే ఇది కాంపౌండ్ ఒక 150 గ్రామ్స్ దాకా తీసుకుంటున్నా అండి. మీరు ఒకవేళ పెంచుకోవాలనుకుంటే అన్నీ డబల్ తీసేసుకోవచ్చండి. ఇలా కొంచెం చిన్న పీసెస్ లాగా కట్ చేసి వేసుకుంటున్నా. ఇంకా తురుముకుంటే ఇంకా తొందరగా అయిపోతుందండి. దీన్ని డబుల్ బాయిలింగ్ మెథడ్లో మనము chocolate కరిగించుకోవాలి. కింద ఒక గంజు లాంటిది కానీ ఏదైనా పెట్టేసుకొని వాటర్ పోసేసుకొని వాటర్ మరిగిన తర్వాత పైన chocolate బౌల్ పెట్టేసుకొని కింద వాటర్ వేడికి chocolate కరగాలి, అలా కరిగించుకోవాలి. అప్పుడు chocolate టేస్టీగా ఉంటుంది. తర్వాత బటర్ వేసుకోవాలి. ఒక 100 గ్రామ్స్ బటరు, ఏ బ్రాండ్ అయినా ఏం కాదండి, అమూల్ అయినా ఏదైనా ఏం కాదు. వేసేసుకొని బటర్ మటుకు రూమ్ టెంపరేచర్లో ఉండాలి, ఫ్రిడ్జ్లో నుంచి తీసి డైరెక్ట్ వేసుకోవద్దు. దాన్ని మధ్య మధ్యలో కలుపుతూ కంప్లీట్గా కరిగించుకోవాలి. బేకరీకి సంబంధించిన ఏ ఐటమ్ అయినా ఫ్రిడ్జ్లో నుంచి డైరెక్ట్ తీసి వాడుకోవద్దు, కొంచెం రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. మనం చేసుకునే ముందు పక్కకు పెట్టేసుకోవాలి. అది కంప్లీట్గా చల్లారాలి. ఆ లోపు మనము టిన్నికి బటర్ పేపర్ పెట్టేసుకొని ఎడ్జెస్ కొంచెం బయటకు ఉండేలాగా పెట్టేసుకోవాలి. తర్వాత ఒక 100 గ్రామ్స్ మైదా, ఒక 20 గ్రామ్స్ కోకో పౌడర్, ఒక హాఫ్ టీ స్పూన్ బేకింగ్ powder. ఇది ఆప్షనల్ అండి, టేస్ట్కి తగ్గట్టు కొంచెం ఒక pinch salt, sorry Bru half packet అండి, టేస్ట్ బాగుంటుంది, వేసుకోండి. కోకో పౌడరు 20 గ్రామ్స్, టేబుల్ స్పూన్నర అవుతుందండి. బేకింగ్ పౌడర్ ఆప్షనల్ అండి, కొంచెం మనకు స్పాంజీగా కావాలి brownie అనుకుంటే, కొంచెం కేకీ లాగా టెక్చర్ రావాలనుకుంటే వేసుకోవచ్చు, లేకపోతే స్కిప్ చేయొచ్చు. అంతే అండి. ఇవి జల్లించి పక్కకు పెట్టేసుకొని ఇప్పుడు మనము chocolate కాంపౌండ్ ఉంది కదా, అది కరిగించిన దాంట్లో 150 గ్రామ్స్ అండి ఇది షుగర్ పౌడరు తీసేసుకొని బీటర్ తోటి బీట్ చేసుకోవాలి. బీటర్ లేకపోతే విస్కర్ తోటైనా చేసుకోవచ్చండి, విస్కర్ తోటైనా చేసేసుకోవచ్చు. నేను బీటర్ ఉంది కానీ బీటర్ తోటి చేస్తున్నా అంతే. ఇలా కొంచెం కొంచెంగా వేసుకుంటూ మొత్తం కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో మనం ఎగ్స్ తీసుకోవాలి. ఎగ్స్ కూడా రూమ్ టెంపరేచర్లోనే ఉండాలి. ఒక 2 ఎగ్స్ తీసుకుంటున్నాను నేను.
అలాగే ఇందులో వెనీలా ఎసెన్స్ 1 టీ స్పూన్ దాకా వేసేసుకోవాలి. తర్వాత మొత్తం కలిసేలాగా బీట్ చేసుకోవాలి. ఇలా బీట్ చేసుకున్న దాంట్లో మనం జల్లించి పెట్టుకున్న మైదా పిండి, కోకో పౌడర్ అంతా కలిసేలాగా వేసేసుకోవాలి. ఒకటేసారి వేసుకోకుండా కొంచెం కొంచెంగా వేసుకోవాలి. మనం కలుపుకునేటప్పుడు కనుక బాగా చిక్కగా అనిపిస్తా అంటే కొన్ని పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చండి. మనం బీటర్ తోటి కలుపుకునేటప్పుడు స్టార్టింగ్లో ఎగ్స్ వేసుకుని కలిపేటప్పుడు కూడా చిక్కగా అనిపిస్తా అంటే పాలు కానీ వాటర్ కానీ యాడ్ చేసుకోవచ్చు. అంతే, అంతా కలిసేలాగా కలుపుకోవాలి. ఇది కొంచెం చిక్కగానే ఉంటుందండి కేక్ కన్నా, ఇలా ఉండాలి. ఈ కొంచెం ఎడ్జెస్ బయటకు వచ్చేలాగానే పెట్టేసుకోవాలి. నా దగ్గరనైతే స్క్వేర్ షేప్లో అయితే లేదు, రౌండ్ దాంట్లోనే వేసుకుంటున్నాను నేను. ఎడ్జెస్ బయటకు వస్తే మనం తీసేటప్పుడు మనకి ఈజీగా వస్తూ ఉంటుంది, అందుకోసం కొంచెం బయటికి పెట్టేసుకునేలాగా వేసేసుకోవాలి. చాక్లెట్ది మొత్తం వేసేసుకోవాలండి, అసలు వేస్ట్ చేసుకోవద్దు. ఎయిర్ బబుల్స్ ఉంటే పోయేలాగా ఒకసారి 2-3 టైమ్స్ ఇట్లా ట్యాప్ చేయాలి. ఇది ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకొని పైన నచ్చిన వాళ్ళు వాల్నట్స్ వేసుకోండి, లేకపోతే ప్లెయిన్గా నేను ఉంచుకోండి. నా దగ్గర కొంచెం పిస్తా ఉంటే సన్నగా అని వేసుకుంటున్నా. ఒక 10-15 నిమిషాల ముందే ప్రీ హీట్ చేసి పెట్టేసుకోవాలి. తర్వాత నేను లోపల స్టాండ్ పెట్టేసుకొని పెట్టేసుకుంటున్నా. స్టాండ్ లేని వాళ్ళు ఉప్పు కానీ ఇసుక కానీ పెట్టేసుకుంటే సరిపోతుందండి. పెట్టేసుకొని లిడ్ పెట్టేసి పైన ఏదన్నా వెయిట్ ఉంటే వెయిట్ పెట్టేసుకొని ఒక 40 మినిట్స్ లేదా 45 మినిట్స్ పెట్టేసుకోవాలి. నేనైతే ఆఫ్టర్ 45 మినిట్స్ తర్వాతనే మళ్ళీ చూపిస్తున్నా అండి. మధ్య మధ్యలో తీయద్దు, ఒకవేళ మర్చిపోతాం అనుకుంటే అలారం లాంటిది పెట్టేసుకోవాలి. టూత్ పిక్తో కానీ నైఫ్తో కానీ ఒక 2-3 ప్లేస్లో చెక్ చేసుకోవాలి. ఒకటే ప్లేస్లో చెక్ చేసుకొని ఉండొద్దు. ఏం రాకుండా వస్తే brownie రెడీ అయినట్టే అండి. దాన్ని అందులో నుంచి తీసేసి కంప్లీట్గా చల్లారనివ్వాలి. చల్లారితేనే అది బయటికి ఈజీగా వచ్చేస్తూ ఉంటుంది. తీసిన తర్వాత ఎడ్జెస్ కొంచెం ఓపెన్ చేసి పెట్టేసుకొని నైఫ్ తోటి కట్ చేసేసుకోవడమే అంతే. చాక్ తోటి మెల్లిమెల్లిగా కట్ చేసేసుకోవాలి. మీకు నచ్చితే వాల్నట్స్ వేసుకోవచ్చు, ప్లెయిన్గా కూడా వేసేసుకోవచ్చు. అంతే అండి, సింపుల్గా brownie ఇంట్లోనే ఈజీగా వేసేసుకోవచ్చు. చాక్లెట్స్ తినే వాళ్ళైతే ఇష్టంగా తింటారండి. చాలా బాగుంది, తప్పకుండా ట్రై చేయండి మీరు ఇంతవరకు ట్రై చేయకపోతే. అలాగే నా ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.